హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma vlogs V E D. ఇప్పుడు మనం టమాటా పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా ఎప్పుడైనా పప్పు కొంచెం వేయించుకోవాలండి. పప్పు వేయించుకుంటే నాటుపప్పు లెక్క టేస్ట్ వస్తుంది. ఇలా లైట్గా వేయించుకుందామండి. ఇలా వేయించుకుంటే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది, పప్పు మంచిగా టేస్ట్గా ఉంటుంది నాటుపప్పు లెక్క. ఈ రోజుల్లో మనకు నాటుపప్పు దొరకట్లేదు కదండి. నేనైతే నా స్టైల్లో ఇలానే చేస్తా. ఇంకో ఇలా వేగింది కదండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు టూ టైమ్స్ బాగా కడుక్కుందామండి. పప్పు వాష్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. టమాటాలు, ఆనియన్, కొంచెం చింతపండు, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చిన్నగా తుంచి వేసుకుందాం. తర్వాత కారం వేసుకుందాం. కొంచెం పసుపు, ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం ఉప్పు. పప్పు బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని బాగా మెదుపుకుందాం. ఇప్పుడు పప్పు పోపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, పచ్చ పచ్చగా దంచుకున్న పొట్టుతోనే దంచుకున్నానండి వెల్లుల్లి, ఒక మూడు ఎండుమిర్చి, వీటిని ఇలా తుంచుకొని వేసుకుందామండి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు బాగా మెదుపుకున్న పప్పు ఇందులో పోసుకుందామండి. పప్పు టమాటా. కొంచెం కొత్తిమీర. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే టమాటా పప్పు కర్రీ తయారీ విధానం.